యాదగిరిగుట్టలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటన కొనసాగుతోంది. నారసింహుడి ఆలయ అభివృద్ధి, ఇతర పెండింగ్ పనులు, భక్తులకు ఇబ్బంది లేకుండా తీసుకోవాల్సిన చర్యలపై కీలక రివ్యూ చేస్తున్నారు ముఖ్యమంత్రి. యాదగిరిగుట్ట టెంపుల్ డెవలప్మెంట్ అథారిటీ ఆలయ అభివృద్ధి కార్యకలాపాలపై సీఎం సమీక్ష చేస్తున్నారు. మీటింగ్కు దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, ఉమ్మడి జిల్లా మంత్రులు ఉత్తమ్ కోమటిరెడ్డి, మంత్రి పొన్నం, ఎంపీ చామల, ప్రభుత్వ సలహాదారులు వేం నరేందర్ రెడ్డి, శ్రీనివాసరాజు, ఎమ్మెల్యేలు CS, YTDA vice chairman Kishan Rao, Yadadri జిల్లా కలెక్టర్ హనుమంతరావు, ఉన్నతాధికారులు అటెండ్ అయ్యారు. ఇక అంతకుముందు గుట్టపై శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్నారు సీఎం రేవంత్ రెడ్డి. సీఎస్ శాంతికుమారి, మంత్రులు ఉత్తమ్ కోమటిరెడ్డి, కొండా సురేఖ, పొన్నం ప్రభాకర్ ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. దేవాలయ ప్రధాన అర్చకులు, ఈవో, ఇతర అధికారులు సీఎం, మంత్రులకు ఘన స్వాగతం పలికారు. పూజల తర్వాత ఆలయ ప్రధాన అర్చకులు సీఎంకు వేద ఆశీర్వచనం చేశారు. స్వామివారి శేష వస్త్రంతో సత్కరించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అంతకుముందు ఆలయం ముందున్న స్వామివారి విగ్రహం దగ్గర ప్రత్యేక పూజలు చేశారు సీఎం రేవంత్ రెడ్డి. అర్చకులు రేవంత్కు కుంకుమ తిలకం దిద్ది ఆలయంలోకి ఆహ్వానించారు. ఇక అఖండ దీపం దగ్గర నూనె వేశారు రేవంత్, మంత్రులు. గుట్టపై మొదట పుష్కరిణిని సందర్శించారు సీఎం, మంత్రులు. పుష్కరిణిలోని నీటిని నెత్తిపై చల్లుకున్నారు సీఎం, మంత్రులు. ఇక బర్త్డే సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు చేయనున్నారు రేవంత్ రెడ్డి. ఆలయంలో ప్రత్యేక పూజల తర్వాత యాదగిరిగుట్ట టెంపుల్ డెవలప్మెంట్ అథారిటీ ఆలయ అభివృద్ధి పనులపై సమీక్ష చేయనున్నారు సీఎం. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ శేఖర్ అందిస్తారు. శేఖర్, సీఎం రివ్యూ అప్డేట్స్ ఏంటి?
శ్రవంతి, యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసిన సీఎం రేవంత్ రెడ్డి మొదట పుష్కరిణి దగ్గరికి వెళ్ళి అక్కడ నీటితో తలపై చల్లుకున్నారు. ఆ తర్వాత పూర్ణకుంభంతో స్వాగతం పలికారు అధికారులు, ప్రజాప్రతినిధులు. ఆ తర్వాత స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. పూజలు చేసిన అనంతరం కొద్దిసేపు ఆలయంలోని పనులను, అదేవిధంగా ఆలయ పరిసర ప్రాంతాలు మొత్తం కూడా తిరిగి చూశారు. అక్కడ కొద్దిసేపు పెద్ద ఎత్తున కాంగ్రెస్ కార్యకర్తలు, అదేవిధంగా నేతలు రావడం, లోపలికి సీఎం, మంత్రులు, ప్రజాప్రతినిధులు తప్ప ఇతరులను ఎవరికి కూడా అనుమతించకపోవడంతో పోలీసులకి కార్యకర్తలు ఎవరైతే కాంగ్రెస్ కార్యకర్తలతో వాళ్ళ మధ్య కొంత వాగ్వాదం చోటు చేసుకుంది. ఆ తర్వాత కొద్దిసేపటికి బయటికి వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు ప్రస్తుతం ప్రెసిడెన్షియల్ సూట్కు బయలుదేరి అక్కడికి వెళ్ళిపోయారు. అక్కడ రివ్యూ మీటింగ్ కూడా స్టార్ట్ అయింది. వైటీడీఏ అధికారులు, ప్రజాప్రతినిధులతోటి వైటీడీఏ అధికారులతో సమీక్ష ప్రారంభమైంది. కొద్దిసేపట్లో ఈ సమీక్ష కూడా ప్రధానంగా కూడా ఆలయం అభివృద్ధికి సంబంధించి కావచ్చు, అదేవిధంగా బంగారు తాపానికి సంబంధించి పనులు ఎప్పుడు పూర్తవుతాయి, స్వర్ణ తాపడ పనులు పురోగతి, అదేవిధంగా ఆలయ అభివృద్ధి, ఈ పెండింగ్ లో ఉన్న పనులు, చేపట్టాల్సిన పనులు, వీటి మీదనే రివ్యూ అధికారులతో మాట్లాడుతున్నారు మంత్రులు. అదేవిధంగా ప్రజాప్రతినిధులు, స్థానిక ఎమ్మెల్యేలు, జిల్లాకు సంబంధించిన జిల్లా అధికార యంత్రాంగం, వైటీడీఏ అధికారులతోటి ఇప్పుడు ప్రస్తుతం అయితే సమీక్ష కూడా అయింది. ప్రధానంగా కూడా తను ఈ రోజు పుట్టినరోజు సందర్భంగా యాదాద్రి ఆలయంలో ప్రత్యేక పూజలు, యాదాద్రికి సంబంధించిన పనులు తెలుసుకోవడంతో పాటు ప్రధానంగా మూసి ప్రక్షాళనకు సంబంధించిన ప్రాజెక్టు మీదనే తన ఫోకస్ అని కూడా చెప్పుకొచ్చాడు. మూసీకి సంబంధించి ఆ ఇష్యూ డైవర్ట్ కాకుండా మూసీ ఈ మీద అనేక సందేహాలు ఉన్నాయి ప్రజలకు, దాని మీదనే తన ప్రోగ్రామ్ ఉందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అయితే ఇప్పుడు వైటీడీఏ అధికారులతో మీటింగ్ కూడా, రివ్యూ మీటింగ్ కూడా జరుగుతుంది. రివ్యూ మీటింగ్ మరి కొద్దిసేపట్లో ముగిన తర్వాత చేసిన తర్వాత ఇక్కడి నుంచి సంగంకు చేస్తారు సీఎం రేవంత్.
యాదగిరిగుట్టలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటన కొనసాగుతోంది. నారసింహుడి ఆలయ అభివృద్ధి, ఇతర పెండింగ్ పనులు, భక్తులకు ఇబ్బంది లేకుండా తీసుకోవాల్సిన చర్యలపై కీలక రివ్యూ చేస్తున్నారు ముఖ్యమంత్రి. యాదగిరిగుట్ట టెంపుల్ డెవలప్మెంట్ అథారిటీ ఆలయ అభివృద్ధి కార్యకలాపాలపై సీఎం సమీక్ష చేస్తున్నారు. మీటింగ్కు దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, ఉమ్మడి జిల్లా మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి, మంత్రి పొన్నం, ఎంపీ చామల, ప్రభుత్వ సలహాదారులు వేం నరేందర్ రెడ్డి, శ్రీనివాసరాజు, ఎమ్మెల్యేలు, CS, YTDA vice chairman Kishan Rao, Yadadri జిల్లా కలెక్టర్ హనుమంతరావు, ఉన్నతాధికారులు అటెండ్ అయ్యారు. ఇక అంతకుముందు గుట్టపై శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్నారు సీఎం రేవంత్ రెడ్డి. సీఎస్ శాంతికుమారి, మంత్రులు ఉత్తమ్, కోమటిరెడ్డి, కొండా సురేఖ, పొన్నం ప్రభాకర్తో కలిసి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. దేవాలయ ప్రధాన అర్చకులు, ఈవో, ఇతర అధికారులు సీఎం, మంత్రులకు ఘన స్వాగతం పలికారు. పూజల తర్వాత ఆలయ ప్రధాన అర్చకులు సీఎంకు వేద ఆశీర్వచనం చేశారు. స్వామివారి శేషవస్త్రంతో సత్కరించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అంతకుముందు ఆలయం ముందున్న స్వామివారి విగ్రహం దగ్గర ప్రత్యేక పూజలు చేశారు సీఎం రేవంత్ రెడ్డి. అర్చకులు రేవంత్ కు కుంకుమ తిలకం దిద్ది ఆలయంలోకి ఆహ్వానించారు. ఇక అఖండ దీపం దగ్గర నూనె వేశారు రేవంత్, మంత్రులు. గుట్టపై మొదట పుష్కరిణిని సందర్శించారు సీఎం, మంత్రులు. పుష్కరిణిలోని నీటిని నెత్తిపై చల్లుకున్నారు సీఎం, మంత్రులు. ఇక బర్త్డే సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు చేయనున్నారు రేవంత్. ఆలయంలో ప్రత్యేక పూజల తర్వాత యాదగిరిగుట్ట టెంపుల్ డెవలప్మెంట్ అథారిటీ ఆలయ అభివృద్ధి పనులపై సమీక్ష చేయనున్నారు సీఎం.